అంజలి ఏమంది?
ఊరు పోసుకుని చస్తానంది. అవునమ్మా, రవి చెడ్డవాడైతే అతన్ని పెళ్లి చేసుకున్నందుకు ఆ దురదృష్టం అంతా తందే అవుతుంది కాబట్టి తక్షణమే ఉరి పోసుకుని చస్తానంది.
నిజంగానే నిశ్చితార్థం చేసుకుంటున్నావా?
రాజీ డాక్యుమెంట్స్తో రాకపోతే నిశ్చితార్థం జరిగిపోతుంది.
ఆ దరిద్రం మనకెందుకురా?
ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
నిశ్చితార్థానికి.
ఏంటమ్మా, నిశ్చితార్థానికి వెళ్తున్నావా?
అవును, సందీప్ వస్తే గంగాధరం గారి బంగ్లాకు రమ్మను. నేను అక్కడికే వెళ్తున్నాను.
నో నో, ఇదంతా మోసం, ఇది మోసం. అనయ్య, అనయ్య, మోసం. రాజీ మనల్ని మోసం చేసింది అన్నయ్య.
ఏ రాజీ, ఏంటిది?
ఏ చదవడం రాదా? అరెస్ట్ వారెంట్. కావేరి అనే అమ్మాయిని మోసం చేసి చంపిన నేరం మీద రవికాంత్ని రిమాండ్ చేయవలసిందిగా కోర్టు వారిచ్చిన అరెస్ట్ వారెంట్.
మేడం రాజేశ్వరి గారు, మీరు రవిని అరెస్ట్ చేయించినంత మాత్రాన అతను నేరస్తుడు కాదు. అతనికి బెయిల్ నేనిప్పిస్తాను.
మిస్టర్ రామచంద్రం, మీరు ఒకసారి ఆ పేపర్లు చదివిన తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఇది నాన్ బెయిలబుల్ వారెంట్.
నేను నిర్దోషిని, అందరూ నన్ను నమ్మండి. అంజలి, నువ్వైనా నన్ను నమ్ముతున్నావు కదా?
ఇంకా నాటకాలు ఆడి దీన్ని మోసం చేయొద్దు. నువ్వు ఎలాంటి వాడువో భావన చెప్తుంది.
భావన, నువ్వైనా ప్లీజ్ అంజలితో చెప్పు. చెల్లిలా నిన్ను ఎంతో ఆదరించాను, నువ్వైనా ప్లీజ్ చెప్పు.
షటప్. చెల్లి అంటూనే నాతో చెడు సంబంధాలు పెట్టుకునే నీచుడు నువ్వు. అంజలి, నిన్ను నమ్మించడానికి నాకు డబ్బిచ్చి చెల్లి అన్నా అనే నాటకం ఆడించాడు. వీడు కావేరిని చంపిన హంతకుడు.
అవునమ్మా, నా చెల్లెల్ని చంపి దొంగ సాక్ష్యాలతో వీడు తప్పించుకున్నాడు.
మొన్న మీ అమ్మగారు నిన్ను మా ఇంటికి తీసుకొచ్చినప్పుడు మా చేత అబద్ధం సాక్ష్యం చెప్పించారు.
ఇదిగో ఈయనే మా ఇంటికి మీకన్నా ముందొచ్చి మమ్మల్ని చంపుతానని బెదిరించాడు.
అవునమ్మా, నీతో అబద్ధం చెప్పి నిన్ను నమ్మించాలని చెప్పి మా వాళ్ళని చంపుతామని బెదిరించి వీళ్ళకి డబ్బు కూడా ఇచ్చాడమ్మా.
అంజలి, వీళ్ళంతా మీ అమ్మ ఆడించినట్టు ఆడుతున్నారు. ఇదంతా అబద్ధం. ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్ము.
మరి ఎస్ఐ వెంకట్ చెప్పింది కూడా అబద్ధమా? అతను దాచిన డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా అబద్ధమేనా?
ఏంటి ఎస్ఐ వెంకట?
అవును, అతను అప్రూవర్గా మారాడు. మీరు డబ్బిచ్చి చేయించిన మోసాలు అతను రాతపూర్వకంగా కోర్టుకు సబ్మిట్ చేశాడు. నీ డిఎన్ఏ రిపోర్ట్స్ నేను కోర్టుకు సబ్మిట్ చేశాను. అందుకే నిన్ను అరెస్ట్ చేస్తున్నాను. ఇన్స్పెక్టర్.
ఇన్స్పెక్టర్ గారు, నేను నిర్దోషిని, ప్లీజ్. అంజలి, వీళ్ళంతా అబద్ధం చెప్తున్నారు. Anjali, please try to understand, please. నేను నిర్దోషిని ఇన్స్పెక్టర్ గారు.
ఒరే రవి, ఎందుకురా భయం? నిన్ను ఎలా రక్షించుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ రాజ్య పొగరు ఎలా దించుతానో నువ్వే చూదు. కానీ
ఏం నువ్వు చూసేది? ముందు నిన్ను నువ్వు రక్షించుకో. నా కొడుకు సమీర్ని చంపిన నేరం మీద నిన్ను కూడా అరెస్ట్ చేయిస్తున్నాను.
ఏమండి, ఏంటండి ఇది?
అవును కృష్ణకాంత్, సమీర్ హత్య కేసులో నిందితుడిగా నిన్ను కూడా అరెస్ట్ చేస్తున్నాం. కానిస్టేబుల్స్.
ఇది అన్యాయం.
కృష్ణ, కంట్రోల్.
అమ్మా, నువ్వు చెప్పేది నిజమేనా? సమీర్ని చంపింది వీడా? మరి నాకెందుకు చెప్పలేదమ్మా?
చెప్తే నిన్ను కూడా దూరం చేసుకోవాల్సి వస్తుందన్న భయంతో దాచేశాను రా. నా కలల పంటను నాశనం చేసిన దుర్మార్గుడు వీడే. ఎంతో ఎత్తుకు ఎదగాల్సిన సమీర్ని మొక్కలోనే తుంచేసిన దుర్మార్గుడు వీడేరా. నా కడుపు కోతకు కారణం వీడేరా.
ఒరే కృష్ణకాంత్, నిన్ను చంపేస్తాను రా, నిన్ను బ్రతకనివ్వను.
నువ్వు నన్నేం చేయలేవురా. సమీర్ నేనే చంపాను రుజువు ఏంట్రా?
నాకు తెలుసు కృష్ణ, నువ్వు ఇలా అంటావని. నిన్ను దోషిగా నిలబెట్టాలంటే ఆధారాలు కావాలి. అందుకే ఇన్నాళ్ళు ఎదురు చూశాను. అవి ఇప్పుడు నాకు దొరికాయి. ఆ ఆధారాల పేరేంటో తెలుసా? గోపాల్.
ఏమండి ఇదంతా?
ఎక్కడ వాడు? వాడు ఎప్పుడో
చచ్చాడనుకుంటున్నావు కదూ? లేదు, నేనే బ్రతికించాను. నీకు భయపడి ఎటో పారిపోయాడు. కానీ మళ్ళీ సరైన సమయానికే నాకు ఎదురుపడ్డాడు. గోపాల్,
నేను నువ్వు కలిసి సమీర్ అతి దారుణంగా చంపినట్లు పోలీసులు చెప్పి లొంగిపోయిన కేకే.
అరే గోపాల్, చంపేస్తాను రా నిన్ను. నిన్ను మాత్రం వదలను.
కృష్ణ, ఇంకా చూస్తారేమిటండి? తీసుకువెళ్ళండి. ఇలాంటి వాళ్ళని బయట తిరగనిస్తే ఇంకా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయి.
ఆ తల్లి కూతులను విడదీసిన పాపం ఊరికే పోదురా. వీళ్ళని తీసుకెళ్ళండి.
Take them away.
మమ్మల్ని ఎవడు ఏమీ చేయలేడు. బయటకు వస్తాం, అప్పుడు ఒక్కొక్కళ్ళంతు చూస్తాం.
ఏమండి నాన్న, నాన్న, మా ఆయన కాపాడు నాన్న.
చెప్పండి వదలం.
నన్ను అడిగితే నిన్ను కూడా జైల్లో పెడితే మంచిది. మొగుళ్ళను మంచి దారిలో పెట్టుకునే ఆడవాళ్ళని చూసాం, కానీ ఇలా మొగుళ్ళ దుర్మార్గాలకు వంతపాడే నీలాంటి పెళ్ళాలకి ఇలా జరగడమే న్యాయం. సారీ, మీ ఆయన విషయంలో నేనేం చేయను.
చంద్ర, నువ్వైనా ఏదన్నా చేయి చంద్ర.
చెడుకు పర్యవసానం ఇలాగే ఉంటుంది. ఎంతో మంది ఉసిరిది. మన పరువు మర్యాద మొత్తం నాశనం అయిపోయింది. చెడు వద్దు వద్దు అని ఎంత చెప్పినా వినలేదు. ఫలితం అనుభవించండి. చిచి, నాన్నగారు ఈ క్షణంలో ఉండి ఉంటే ఇలాంటి కొడుకులకు జన్మనిచ్చినందుకు గుండె పగిలి చనిపోయేవారు.
సారీ సార్, ఇలా చేయక తప్పలేదు.
పర్వాలేదమ్మా, మన చేతిలో ఉంది. ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తారు.
అంజలి, అంజలి ఎక్కడా?
అంజలి పైకెళ్ళి తలుపేసుకుంది. ఎంత పిలిచినా పలకడం లేదు. నాకేదో భయంగా ఉంది.
అయ్యో అంజలి, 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 అంజలి తలుపు తీయమ్మా.
అక్క అక్క అక్క
అంజలి తలుపు తీయమన్నా. అంజలి, అంజలి ఒక్కసారి తలుపు తీయమ్మా.
అక్క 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 తలుపు తీయక్క.
అంజలి, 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 అంజలి తలుపు తీయమ్మా.
అక్క
అంజలి తల్లి తలుపు తీ తల్లి.
మేడం, మీరు కొంచెం పక్క జరగండి.
అంజలి,
జరుగు. అక్క అక్క.
మీరు కూడా కొంచెం పక్క జరగండి.
అంజలి, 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 అమ్మా, అంజలి, అంజలి, అంజలి. చిన్నతనంలో రోజు నా పిల్లలకి వాళ్లపై వాళ్ళు నమ్మకం పెంచుకోవాలని, సమాజం గర్వపడే రీతిలో ఎదగాలని చెప్పేదాన్ని. అలాంటిది ఒక కొడుకు మళ్ళీ రాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంజలి ఇలా ప్రాణం పైకి తెచ్చుకుని చావు బ్రతుకుల మధ్య ఉంది. ఇది ఈ జీవితాన్ని ఇంకా ఎన్ని మలుపులు తిప్పుతుంది. భగవంతుడా, నా అంజలి ప్రాణాలతో బయటపడేలా చూడు.
నమ్మకమే రేపటి వెలుగు.
అమ్మ ఇవాళ ఏమి రాసుంటుంది? నమ్మకమే రేపటి వెలుగు. అక్క, నమ్మకమే రేపటి వెలుగు అంటే అర్థమైందా? ఏంటక్క అర్థం చెప్పమంటే నోరెళ్ళు పెట్టావు? ఏ అరవకు. మరి అర్థం చెప్పమంటే ఎందుకు చెప్పడం లేదు? అది అది
అంటే జీవితంలో ప్రతి మనిషికి తనపై నమ్మకం, విశ్వాసం ఉండాలి. అలా నమ్మకం కలిగి ఉన్నవాడే జీవితంలో ఏదైనా సాధించగలడు అని అర్థం.
అర్థమయ్యేలా చెప్పమ్మా.
చిన్న, ఇప్పుడు నిన్నే ఉదాహరణగా తీసుకుందాం. నువ్వు పరీక్షలో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాను అని నమ్మకంతో చదివావనుకో, తప్పకుండా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. అది వదిలేసి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతానో లేదో, పాస్ అవుతానో లేదో అని చదివితే
అమ్మా, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతానని నమ్మకం నాకుంది.
నా ముగ్గురు పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారన్న నమ్మకం నాకుంది. ఇంకో విషయం, జీవితంలో ఎప్పుడూ భయపడకూడదు, అధైర్యంతో అపనమ్మకంతో బ్రతకూడదు. అలాగే ప్రతి విషయంలోనూ నమ్మకంతోనూ ఆత్మవిశ్వాసంతోనూ ధైర్యంతోనూ ముందుకు సాగాలి. అర్థమైందా?
అవునమ్మా, మా కోసం నువ్వు ఈ బోర్డు మీద రోజు నీతివాక్యం ఎందుకు రాస్తావు?
ఎందుకంటే నా పిల్లలు గొప్ప వాళ్ళు కావాలని, ఈ సమాజం వాళ్ళని చూసి గర్వపడాలని. పిల్లల్ని కొట్టి తిట్టి పెంచితే వాళ్ళు గొప్పవాళ్ళు కారట. మంచి మాటలతో మాత్రం అది సాధ్యమవుతుందట. అర్థమైందా? సిస్టర్
ఉండమ్మా.
జమున, అంజలికి ఎలా ఉంది?
రాజీ, కంగారు పడకు. ఆపరేషన్ పూర్తయింది, బాగా రక్తం పోయింది. ఎనీవే ప్రాణాపాయం తప్పింది.
Thank you Jamuna. నిన్నటి నుంచి నా మనసు ఎలా ఉందో నీకు చెప్పలేను. నా శరీరంలో ఒక భాగాన్ని ఎవరో విడదీస్తున్నట్టు పీడకలలతో గాబరాగా ఉంది జమున.
రాజీ, ఊరుకో.
అంజలికి ఏమీ కాదు, మేమంతా ఉన్నాం కదా.
ఇంతకీ అంజలి స్పృహలోకి వచ్చిందా? నేను చూడొచ్చా?
లేదు రాజీ, ఐసీయూలో ఇంకో 4 గంటలు అబ్జర్వేషన్లో ఉంచాలి. తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తారు. రక్తం బాగా పోయింది కదా, బ్లడ్ బ్యాంక్ నుంచి తెప్పించాల్సి వస్తుంది. పిచ్చి పిల్ల, అనవసరంగా కంగారు పడి ప్రాణాల మీదకి తెచ్చుకుంది.
తానంతగా నమ్మిన రవి గురించి అసలు నిజాలు తెలిసేసరికి తట్టుకోలేకపోయింది. అందుకే ఈ అఘాయిత్యానికి సిద్ధపడింది. ఏదేమైనా ఆ రవిబా నుండి బయటపడటం అంజలికి పునర్జన్మ లాంటిదనుకో. జమున, నాకొక్కసారి అంజలి చూడాలనుంది. ప్లీజ్ జమున.
డాక్టర్ వస్తున్నాను.
ఎలాగైనా
రాజీ, నువ్వు వెళ్ళి నా రూమ్లో రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను. అంజలికి ఆపరేషన్ అయిపోయిందిగా, జస్ట్ 4-5 గంటల అబ్జర్వేషన్ అయిన తర్వాత రూమ్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత నువ్వు వెళ్ళి చూడొచ్చు. ఓకే, కాస్త ఓపిక పట్టు, ఓకేనా?
ఐసు ఊరుకో, బాధపడకు, వచ్చేస్తారమ్మా, వాళ్ళకేం కాదు.
నాకెందుకో భయంగా ఉందన్నయ్య.
నువ్వేం భయపడకు ఐసు,
నాన్న బాబు ఎప్పుడు వస్తారు?
ఊరుకోమని చెప్పానుగా, వాళ్ళకేం కాదు. తాతయ్య బాబాయ్ ఉన్నారుగా,
త్వరగా వస్తారా?
వస్తారా, ఏం కాదు, ఊరుకో. లేదమ్మా వస్తారు, ఊరుకో.
తాతయ్య, నాన్నగారు బాబాయ్ ఎప్పుడు వస్తారు?
తాతయ్య
మీరు ఏర్పాటు చేశారా లేదా?
ఊరుకోమ్మా, వస్తారమ్మా. కానీ వాళ్ళు చేసింది చిన్న తప్ప. కనీసం వాళ్ళని చూడటానికి కూడా జైలు అధికారులు పర్మిషన్ ఇవ్వడం లేదమ్మా.
మరి లాయర్ని కలవలేకపోయారా?
కలిసాంరా, కలవకుండా ఎలా ఉంటాం? రామచంద్రాన్ని కూడా తీసుకెళ్ళాం. పర్మిషన్ కోసం ట్రై చేసాం, కుదరలేదు. బెయిల్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం
ఏదేమైనా కృష్ణని రవిని బయటికి తీసుకురావడం చాలా కష్టం.
తాతయ్య, నాన్నగారిని ఎలాగైనా కాపాడండి. అమ్మ మంచం దిగడం లేదు. జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగవు తాతయ్య.
అని మనం అనుకుంటే సరిపోతుందా? వాళ్ళు ఎప్పటికీ మారరు, అలాగే ఉంటారు. ఎన్ని చెప్పినా వినలేదు. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా నా మాట విని ఉండాల్సింది. ఇప్పుడు దానికి ఫలితం అనుభవిస్తున్నారు. ఏమీ చేయలేని స్థితికి తీసుకొచ్చారు.
ఏంటి మాటి మాటికి వాళ్ళు తప్పు చేస్తారు వాళ్ళు తప్పు చేస్తారు అంటారు? ఏ మీరు వాళ్ళతో కలిసి తప్పులు చేయలేదా? ఇప్పుడు మారిపోయారని వాళ్ళు మాట్లాడటం భావ్యంగా ఉందా? విడిపించండి, డబ్బు పారే సాక్ష్యాలు మార్చి విడిపించండి.
అలాగే పిలిపిస్తాం. నువ్వు చెప్పావుగా, డబ్బు పారేస్తాం, సాక్ష్యాలు మారుస్తాం, వాళ్ళు బయటకు వచ్చేస్తారు. ఇదిగో ఈ పొగరే. మీ నాన్న కూడా ఈ పొగరుతోనే విర్రవీగాడు. ఇప్పుడు చూడు చిక్కుల్లో ఇరుక్కున్నాడు.
తాతయ్య ఇప్పుడు ఎలా? ఎవరో ఏమి చేయలేమని చేతులు ముడుచుకుని కూర్చుంటే ఎలా?
ఏమీ చేయలేము అని అంటం లేదురా, ఏ దారి లేదు అని అంటున్నాను. అన్ని దారులు మూసుకుపోయాయరా.
బాబాయ్ ఏమన్నా చేయండి బాబాయ్.
రామచంద్రం అదే ప్రయత్నంలో ఉన్నాడురా. ఎలాగైనా వాళ్ళిద్దరినీ బెయిల్ మీద బయటికి తీసుకొస్తాడు. అంతవరకు ఎదురు చూడటం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. పాపం అంజలికి ఎలా ఉందో.
ప్రమాదం తప్పిందట బాబాయ్.
పాపం ఆ అమ్మాయిని మోసం చేసిన పాపమే వీళ్ళని పట్టి పీడిస్తుంది. ఓసారి వెళ్ళి చూసి రావాల్సింది.
ఎవరూ హాస్పిటల్కి వెళ్ళలేదు. అసలు అంజలికి మొహం చూపించలేక ఎవరూ వెళ్ళలేదు.
ఈ పరిస్థితిలో ఆ రాజీ దగ్గరికి వెళ్తే ఆ రాజీ ఊరుకుంటుందా? చీల్చి చెండాడేదు.
రాజీకి ఆ కోపం ఉండడంలో అర్థం ఉంది. అందుకు కారణం మనమే కదా.
అందులో అంజలి తప్పు కూడా ఉంది కదా. రఘుబాబాయిని అంత గుడ్డిగా ఎవరు నమ్మన్నారు?
అలా అనకన్నయ్యా, అదే స్థానంలో నేను మోసపోయింటే నువ్వు ఇలా మాట్లాడేవాడివా?
అమ్మా ఐశ్వర్య.
అవును తాతయ్య, అంజలి మీకందరికీ పరాయిది కాబట్టి మీరు ఎలాగైనా మాట్లాడగలుగుతున్నారు. పాపం ఏం చేస్తుంది, మనస్ఫూర్తిగా బాబాయిని నమ్మింది. అందుకే ఎవరెన్ని చెప్పినా అదే నమ్మకంతో ఉండిపోయింది.